హాయ్ అండి, ఈరోజు రాగి బిందెల్ని సింపుల్గా సులువైన పద్ధతిలో నేను ఎలా క్లీన్ చేసుకుంటానో చూపించబోతున్నాను. నేను ఇక్కడ నిమ్మప్పు, పీతాంబరి పౌడరు ఈ రెండు మాత్రమే ఉపయోగించి నేను క్లీన్ చేసుకుంటానండి. చాలా సులువుగా అయిపోతుంది ఇలా చేసుకుంటే మనకి. ముందుగా నిమ్మప్పుని తీసుకుని మనము ఆ పాత్రల్లో వేసుకోవాలి ముందుగా. తర్వాత అలాగే పీతాంబరి పౌడర్ని కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకుని కొంచెం మనం మొత్తం అది తడవడానికి మాత్రమేనండి, ఆ పాత్రలు తడవడానికే కొంచెం నీళ్లు వేసుకుని మొత్తం ఈ మిశ్రమంతో మొత్తం ఈ బయట లోపల అంతా మనం పట్టించాలండి ఫస్ట్. ఇది ఫస్ట్ స్టెప్ అండి మనం చేసేది. మొత్తం ఈ మిశ్రమం అంతా పాత్రలకి చక్కగా లోపల బయట అంతా చక్కగా పట్టేలాగా ముందు మనం అంతా శుభ్రంగా మనం పట్టించి ఉంచుకోవాలి. మనం రెండో స్టెప్లో కొంచెం నిమ్ముప్పుని తీసుకుని, ఇక్కడ నేను స్టీల్ స్క్రబ్బర్ వాడుతున్నానండి, చక్కగా మరకలు అవి పోతాయి. ముందు నిమ్ముప్పుతో మనం పాత్రలన్నింటినీ కూడా శుభ్రంగా రుద్ది కొంచెం శుభ్రం చేసుకుందాము. ఇది సెకండ్ స్టెప్ అండి. అసలు ఇక్కడే మనకి ఒక 50% వరకు మనకి క్లీన్ అయిపోతాయి, చక్కగాను షైన్ వస్తాయి. తర్వాత థర్డ్ స్టెప్లో కొంచెం నిమ్మప్పు, పీతాంబరి పౌడర్, మనం అలాగే మనం పాత్రలు తోమడానికి మనం ఏది వాడతామో అది వేసుకోవచ్చండి. మనం ఆ సబ్బు, నేనైతే ఇక్కడ విమ్ బార్ వేసుకున్నాను. వేసి మొత్తం ఆ మిశ్రమంతో ఇప్పుడు థర్డ్ స్టెప్లో మనం శుభ్రం చేసుకోవాలండి. చక్కగా ఆ మిశ్రమంలో అద్దుతూ మనం చక్కగా దాన్ని రుద్దుతూ మనం క్లీన్ చేసుకుంటే చక్కగా మొత్తం ఏ మరక ఉండకుండా నీట్గా క్లీన్ అయిపోతాయండి. చాలా బాగా వస్తాయి షైను. చక్కగా లోపల అంతా క్లీన్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. చాలా చక్కగా 2-3 సార్లు బాగా కడుక్కోవాలి, శుభ్రంగా పాముతూ కడుక్కోవాలి. లేదంటే కిలంలా లోపల కలర్ అలా వస్తూ ఉంటుంది, శుభ్రంగా కడుక్కోవాలి. ఇదిగోండి లోపల నేను అంతా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ లైటింగ్ లేదు, నేను లోపల చూపించినా సరే కనిపించట్లేదు, కానీ చాలా చక్కగా లోపల బయట ఒకేలా ఉన్నాయండి. చాలా బాగా క్లీన్ అయ్యాయి, అసలు చాలా బాగుంటాయి. ఇలా చేసుకోండి, సులువుగా అయిపోతుంది పని, చాలా తేలికగా తొందరగా అయిపోతుంది మనకి శ్రమ లేకుండా. ఓకే అండి, అందరూ ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.